హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా మందికి మంత్ ఎండింగ్ వచ్చేసరికి చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారండి. మళ్ళీ ఇంటి ఖర్చుల కోసమే వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకోవడం లాంటిది చేస్తూ ఉంటారు. సో అలాంటి మిస్టేక్స్ ఏవి చేయకుండా ఉండాలి అంటే మనం ఎట్లా బడ్జెట్ వేసుకోవాలి అంటే నెల ఖర్చులకి ఎలా బడ్జెట్ వేసుకోవాలి, అందులో నుంచి సేవింగ్స్ చేసి మనం ఎలా గోల్డ్ కానీ సిల్వర్ కానీ కొనుక్కోవచ్చు అంటే చాలా మంది మనకి కామెంట్స్ చేస్తున్నారండి, అక్క ఇంటి ఖర్చులకి ఇచ్చిన వాటిల్లో ఇంటికే సరిపోతుంది, కొన్నిసార్లు అయితే చాలట్లేదు, అంటే మేము ఎట్లా వాటిలోంచి బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలి, మరి అందులో ఏమైనా మేము సేవింగ్స్ చేసుకోగలమా అని చెప్పి వీడియోస్ అంటే కమెంట్స్లో అడుగుతున్నారు. సో ఇంకా నేను సరే మీకు బడ్జెట్ అనేది నేను చాలా వీడియోస్లో చెప్పున్నానండి. ఈ రోజు కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ఎవరైతే నెలాఖరులో డబ్బు కోసం ఇబ్బంది పడుతున్నారో ఇంటి ఖర్చులకి, అలాంటి వాళ్ళకి ఇబ్బంది పడకుండా మనం వేరే వాళ్ళ దగ్గర అప్పు చేయకుండా నెలంతా మన చేతుల్లో డబ్బు ఉండేలాగా ఎలా చేసుకోవాలి, వాటిల్లోంచి కూడా సేవింగ్స్ ఎలా చేసుకోవాలి అనేది చూద్దామండి. ఫస్ట్ మనం ఎప్పుడు కూడా ఒక డైరీ పెట్టి నోట్ చేసుకోవాలండి. మనకు వచ్చే ఆదాయం ఎంత, మన ఖర్చులు ఎంత. లేదు మీ వారు ఇంటి మెయింటెనెన్స్ కోసం మీ దగ్గర ఇస్తున్నారనుకోండి, ఒక వెజిటబుల్స్, గ్రాసరీస్కి ఇట్లా కొన్ని వాటికి ఇస్తూ ఉంటారు. కొంతమంది ఫుల్ మెయింటెనెన్స్ వైఫ్కే ఇస్తారు, లేదంటే కొన్ని మేజర్వి వాళ్ళు చూసుకుంటూ ఉంటారు హస్బెండ్స్, లేదా కొన్నిటిని ఇట్లా వెజిటబుల్స్ గ్రాసరీ వరకు మీకు ఇచ్చారే అనుకోండి. సో చూద్దాం ఒకసారి గ్రాసరీకి వెజిటబుల్స్ మాత్రమే మీకు ఇస్తే మీరు ఎలా చేయాలి అనేది చూద్దామండి. ప్రాపర్గా మీరు బడ్జెట్ అయితే వేసుకొని ఫాలో అవ్వాలి. ఇట్లా బడ్జెట్ వేసుకోనప్పుడే అండి మనకి నెలాఖరులో డబ్బులకి ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో డైరీలో మీ వారు ఎంత ఇచ్చారు మొత్తానికి ఖర్చు అనేది రాసుకోండి ఎవ్రీడే. సో ఉదాహరణకి ఇప్పుడు గ్రాసరీ ఏం చేస్తారంటే చాలా మంది చేసే మిస్టేక్స్ అంటే రోజుకి లోకల్ షాప్స్లో వెళ్ళి కొనేస్తూ ఉంటారు. కందిపప్పు ఇంత, చక్కెర ఇంత, ఉద్దిపప్పు ఇంత, టీ పౌడర్, ఇట్లా ఉదాహరణకి చెప్తున్నాను. అట్లా ఎవ్రీడే కొనడం వల్ల, లోకల్ షాప్స్లో కొనడం వల్ల మనకి చాలా ఎక్కువ ఎక్స్పెన్స్ అవుతుంది. ఎందుకంటే బయట మార్కెట్లో మనం బల్క్గా కొనడం కన్నా లోకల్గా ఉన్నటువంటి చిన్న చిన్న షాప్స్లో కొనడం వల్ల వాళ్ళు కేజీ మీద 100 రూపీస్ అనుకోండి కేజీ ఉదాహరణకి ఏదైనా ఒక వస్తువు, వాటిని డబుల్గా చేసి అమ్ముతారు. సో అలాంటప్పుడు మనం తెచ్చుకోవడం వల్ల మనకు చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా రోజు తెచ్చుకున్నా కూడా ఎక్కువ ఖర్చు అవుతుంది. చాలా మంది అనుకుంటూ ఉంటారు మనం డైలీ కొంచెం కొంచెంగానే ఖర్చు పెడతాం కదా, సో రోజు తీసుకోవడం వల్ల అమౌంట్ సేవ్ అవుతుంది అనుకుంటారు. సో అది చాలా పెద్ద పొరపాటు అండి. కాబట్టి మీరు మంత్లీ వన్స్ లేదా 2 నెలలకి వన్స్ మీరు వెళ్ళి డిమార్ట్ లాంటి వాటిలో, ఎందుకంటే అక్కడ బల్క్గా కొంటాము ప్లస్ ఆఫర్స్ కూడా ఉంటాయి కాబట్టి మనం కొంచెం క్వాంటిటీ ఎక్కువగా కొనుక్కోగలిగితే, అంటే నెలకు ఒకసారి కూడా కానివ్వండి, మంత్లీ మంత్లీ తీసుకుంటే మీకు నెలకు అసలు ఎంత అవుతుంది అనేది కూడా ఒక అవగాహన అనేది వస్తుందన్నమాట. సో మీరు ఏం చేయాలంటే లోకల్ షాప్స్లో కొనడం తగ్గించేసేయండి. ఏదో మ్యాక్సిమంకి 1 or 2 ఏదైనా లేదు ఎమర్జెన్సీకి అనుకుంటే అలాంటప్పుడు ఓకే, కానీ ఎవ్రీడే మాత్రం అలా చేయకండి. ఇది చాలా మిస్టేక్ అండి. లోకల్ షాప్స్లో కొనడం వల్ల మనకి ఎక్కువ అనేది అమౌంట్ ఖర్చు అయిపోతుంది. ఇకపోతే మీకు ఒక డౌట్ రావచ్చు, అక్క ఎవ్రీ మంత్లీ వాళ్ళకి మంత్లీ శాలరీ వచ్చే వాళ్ళకైతే ఇది బాగుంటుంది, మంత్లీ వెళ్ళి కొనుక్కోగలుగుతారు. డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళు, వీక్లీ ఇన్కమ్ ఉన్న వాళ్ళు ఎలా చేయాలి అనేసి. సో డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళు, వీక్లీ ఇన్కమ్ ఉన్న వాళ్ళు ప్రతిరోజు కొంత అమౌంట్ సేవ్ చేయండి. ఒక నెల 2 నెలల పాటు సేవ్ చేసి ఏదైతే మూడవ నెల నుంచి, అంటే మీకు 2 నెలలు సేవింగ్స్ చేశారనుకోండి, మూడవ నెల నుంచి ఈ పద్ధతి పాటించండి. మీకు డైలీ ఇన్కమ్ ఉన్నా వీక్లీ ఇన్కమ్ ఉన్నా గ్రాసరీస్ కింద వెజిటబుల్స్ కింద అనే 2 హుండీల్లో వేసి పెట్టుకొని ఒక 2 నెలలు సేవింగ్స్ చేయండి. మూడవ నెల నుంచి ఏం చేస్తారంటే ప్రతి నెలకి వెళ్ళి తెచ్చుకోండి. సో అప్పుడు మీకు అలవాటు అవుతుంది. సో ఇంకా నెక్స్ట్ ఎవ్రీడే మీకు వచ్చే అమౌంట్ అంతా నెక్స్ట్ మంత్కి సేవ్ చేసి పెట్టుకుంటారు. సో నెక్స్ట్ మంత్కి మనం డిమార్ట్కి వెళ్ళో ఇంకెక్కడైనా మనకు హోల్సేల్లో కొంచెం తక్కువకి దొరుకుతాయో బల్క్గా తెచ్చుకున్నట్లయితే మనకి అది పక్కాగా ఇంకా ప్లాన్ అనేది పోతుంది అనమాట. సో అట్లా చేసుకోండి. ఎవరైనా కూడా మంత్లీకి కన్వర్ట్ చేసుకోండి. మీరు తెచ్చుకోవడం సరుకులు కానీ వెజిటబుల్స్ కానీ, అంటే వెజిటబుల్స్ అంటే వీక్లీ వన్స్ అట్లా పెట్టుకోండి. సో ఇట్లా 2-3 మంత్స్ మీరు ప్లానింగ్ వేసుకొని కంటిన్యూ చేశారంటే అలా మీకు అలవాటు అవుతుంది అనమాట. సో ఇది అయితే చేయండి. సో ఇంకా గ్రాసరీస్ అనేది ఫస్ట్ మంత్ మీరు ఎట్లయితే చేస్తారో సెకండ్ మంత్ కూడా అదే విధంగా పర్చేస్ చేయండి. ఎందుకంటే మీకు అలవాటు అవుతుంది. కొత్త వాళ్ళు ఇప్పుడు చాలా మంది అండి నా కమెంట్స్లో విలేజ్ నుంచి కూడా కమెంట్స్ పెడుతున్నారు, మేము రోజు వెళ్ళి తెచ్చుకుంటాము అంటే. నేను కమెంట్స్లో అడుగుతాను కదండి ఇట్లా డౌట్ ఉంది అన్నప్పుడు, ఇంకా నాకు మళ్ళీ అన్నీ కూడా కమెంట్లో అడగడం వాళ్ళు చెప్పడం బాగోదు కదా. సో అందుకనే వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ మంత్ ఎట్లయితే ఫాలో అవుతారో మీరు సెకండ్ మంత్ కూడా ఇదేలాగానే మళ్ళీ తెచ్చుకోండి. సో అందుకనే ఒక 2-3 మంత్స్ మీరు సేవింగ్స్ చేసిన తర్వాత డైలీ ఉన్నవాళ్ళు వీక్లీ ఉన్నవాళ్ళు ఇలా ఫాలో చేశారనుకోండి మంత్లీకి మీరు కన్వర్ట్ అయిపోవచ్చు. సో మళ్ళీ మీకు ఎవ్రీడే వచ్చే ఇన్కమో లేదా వారం వారం వచ్చే ఇన్కమో మీరు ఎట్లాగో సేవింగ్స్ చేస్తారు కదా హుండీలో. సో ఒకసారిగా తీసుకెళ్ళి మీరు మంత్లీ ఎక్స్పెన్స్ మంత్లీకి ఎంత మీకు గ్రాసరీ అవుతుందో తెచ్చుకోండి. సో ఇట్లా అనేది ఫాలో చేయండి. ఇప్పుడు ఫస్ట్ మంత్ ఏం చేశారు, మొత్తం తెచ్చుకున్నారు సరుకులు అన్ని. వాటిల్లో మీకు కొంచెం అన్ని ఒక్కసారిగా అయిపోవు కదా, ఎంతో కొంత మిగులుతుంది. పప్పులు ఉప్పులు అనేది ఉదాహరణకి ఒక కందిపప్పు, ఉద్దిపప్పు, పెసరపప్పు ఇట్లా 100 గ్రామ్స్, 200 గ్రామ్స్, 300 గ్రామ్స్ ఏదైనా మిగిలింది అనుకోండి. వాటిని ఏం చేశారంటే సెకండ్ మంత్ మళ్ళీ మీరు ఇల్లు కొనేటప్పుడు తగ్గించేసేయండి క్వాంటిటీ. అంటే 700 గ్రామ్స్ 750 ఆల్రెడీ ఉన్నాయి కదా ఇంట్లో. సో మళ్ళీ కేజీ లెక్కన తెచ్చుకోకుండా ఒకవేళ అన్నీ కూడా కేజీ 2 కేజీలు ఇలా తెచ్చుకుంటారనుకోండి మీ ఇంట్లో సభ్యులను బట్టి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక 200 గ్రామ్స్ 300 గ్రామ్స్ తగ్గించి నెక్స్ట్ మంత్ తెచ్చుకున్నారనుకోండి, ఆ ఏదైతే మీరు సేవ్ చేశారో ఓవరాల్గా ఎంతైతే మిగులుతుందో, ఇప్పుడు ఓవరాల్గా అన్నింటిలో నుంచి 100 200 300 గ్రాములు మనం తగ్గించినప్పుడు ఒక 500 మిగిలింది అనుకోండి, 500 పక్కన తీసి హుండీలో వేసుకోండి.
సో ఇట్లా చేశారనుకోండి, అది సేవింగ్స్ కింద పక్కన ఉంటుంది. సో దాన్ని కూడా ఏం చేయాలని చెప్తాను. ఇకపోతే వెజిటబుల్స్, ఇంక మీ వారు ఇచ్చిన వెజిటబుల్స్ దీన్ని ఏం చేయాలంటే మనం డివైడ్ చేసుకోవాలి. అంటే మంత్లీ 5 సార్లు తెచ్చుకుంటారా, లేదా 3 సార్లు 4 సార్లు తెచ్చుకుంటారా, లేదా 3 సార్లు తెచ్చుకుంటారా. ఉదాహరణకి వీక్లీ వన్సే తెచ్చుకుంటారనుకోండి, అంటే 4 సార్లు. సో ఉదాహరణకి మీ వారు ఒక 2000 ఇచ్చారనుకోండి వెజిటబుల్స్కి. సో దీన్ని మీరు 4 గానో 5 గానో డివైడ్ చేసుకోండి. పర్ వీక్ మీకు ఒక 500 వచ్చింది అనుకోండి. సో అందులో ఆ వారంలో మీకు ఒక 80 to 100 rupees ఏదైనా మిగిలింది అంటే దాన్ని సేవ్ చేసి హుండీలో వెయ్యండి. సో పర్టికులర్గా ఈ వారంలో ఏదైనా కూరగాయలు ఎక్కువ రేటు ఉంటాయి. సో మీకు ఇచ్చింది 500 అనుకోండి, ఇక్కడ 2000 అన్నప్పుడు మీరు వారానికి 500 కదా మీరు కేటాయించారు. సో ఈ 500 లోపలే మీరు చూసుకోవాలి. ఇన్ కేస్ మీకు 500 దాటేసింది అంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ నెక్స్ట్ వీక్ ఖర్చు పెట్టాల్సిన దాంట్లో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఈ 500 తీసుకెళ్ళి మార్కెట్కి వెళ్ళినప్పుడు సో ఇక్కడనే మీరు ఈ 500 లోపలనే అన్నీ వచ్చేలాగా చూసుకోవాలి. సో అందులో వచ్చిన ఏ 15 16 17 ఏదన్నా ఉంటే హుండీలో వేసుకోండి. సో ఈ వీక్ ఏదన్నా ఎక్కువగా రేట్ ఉంది ఒక వెజిటబుల్ అంటే అది నెక్స్ట్ వీక్ పోస్ట్ పోన్ చేసుకోండి. ఏదైతే తక్కువగా రేట్ ఉందో, లో ప్రైస్లో దొరుకుతుందో ఆ వెజిటబుల్స్ ఈ వారం తెచ్చుకోండి. నెక్స్ట్ వీక్కి మీరు ఈ వారం కొనాలనుకునేది ఎక్కువ రేట్ ఉండింది కదా, సో నెక్స్ట్ వీక్కి అది తగ్గొచ్చు, అప్పుడు ఆ వెజిటబుల్ తెచ్చుకోండి. ఇట్లా ఏదైతే తక్కువగా ఉంటుందో వాటిని ప్రిఫర్ చేసి నెక్స్ట్ వీక్ చూద్దాం తగ్గితే అన్నప్పుడు నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా తగ్గొచ్చు. సో అట్లా ఉంటుందన్నమాట. మనం ఎప్పుడు రేట్ ఎక్కువగా పర్టికులర్గా ఈ రోజు ఈ వెజిటబుల్ ఏ కొనాలి అని వెళ్ళామంటే అది ఎక్కువగా ఉండింది అనుకోండి, అప్పుడు మనం ఎక్కువ పెట్టి తేవాల్సి వస్తుంది. ఒక 2 రోజులు ఆగాక వెళ్ళామనుకోండి అదే వస్తువుకి అది తగ్గుతుంది, ఒక 20 రూపాయలు 30 రూపాయలు తగ్గింది అనుకోండి, అప్పుడు మనం అది వేస్ట్ చేసినట్టే కదా. సో అట్లా ప్లాన్ చేసుకోండి. ఏదైతే వెజిటబుల్ ఎక్కువ రేట్ ఉందో వాటిని పక్కన పెట్టి మిగిలినవి చూసుకొని తెచ్చుకోండి. ఈ విధంగా మీరు ఈ 2000 రూపీస్ని ఇట్లా 4 వారాలు కానీ 5 వారాలు కానీ కేటాయించుకోండి. లేదా ఇంకొక రకం, మీకు ఇచ్చిన 22,000ని 30 రోజులకి డివైడ్ చేసుకోండి. అంటే పర్ డే ఒక 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు ఎంతో వస్తుంది కదా మీకు ఇచ్చిన అమౌంట్. అంటే ఇక్కడ ఉదాహరణగా నేను 2000 చెప్పాను. సో ఇది ఏం చేస్తారంటే పర్టికులర్గా మీరు ఆ రోజు 50 రూపీసే ఖర్చు చేయాలి. అంటే మీకు డివైడ్ చేసేసుకున్నారు 30 రోజులకి. ఇక్కడైతే వారం డివైడ్ చేసాము, 30 రోజులకి. కొంతమంది ఏమంటే ఇళ్ల మీద వచ్చింది తీసుకుంటూ ఉంటారు, మార్కెట్కి వెళ్ళడం ఎందుకులే మళ్ళీ ఆటో ఎక్స్పెన్సెస్ అట్లా అనుకునే వాళ్ళు. ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే పర్టికులర్గా కొంతమంది 2-3 రకాల వెజిటబుల్స్ కొనేవాళ్ళు ఉంటారు, కొంతమంది 4-5 రకాలు కొనేవాళ్ళు ఉంటారు. బట్ మనకి ఇక్కడ కేటాయించుకున్నాం కాబట్టి రోజుకి 2 రకాలు ఏదైనా వెజిటబుల్స్ ఏదైనా ఒక హాఫ్ హాఫ్ కేజీ తీసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. సో అట్లా అయినా చేసుకోవచ్చు అనమాట. సో అట్లా చేసుకున్నట్లయితే మనకి ఈ 15 60 70 లోపలే మనం కొనుక్కున్నట్లయితే మళ్ళీ మనం వేరే వాళ్ళ దగ్గర డబ్బు అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే అక్కింట్లో పక్కింట్లో ఎవరి దగ్గర చేయబదులుగా ఏ అవసరం ఉండదండి. సో ఇట్లా ఎందుకంటే చాలామంది మిస్టేక్స్ ఏం చేస్తుంటారు, ఇక్కడ ఇట్లా డివైడ్ చేసుకోకపోవడం వల్ల వారానికో రోజుకో 100 రూపీస్ పెట్టేస్తుంటారు, ఒకరోజు 120 పెట్టేస్తారు, ఒకరోజు 150 పెట్టేస్తారు. ఇట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వెజిటబుల్స్ ఏదైనా కాస్ట్లీగా ఉన్నా కూడా కొనేస్తారు మీరు ఆలోచించకుండా. సో ఈరోజు రేట్ ఎక్కువ ఉంది పెట్టాల్సిందే అన్నట్టుగా పెట్టడం వల్ల మనకేమవుతుంది, ఆ మంత్ బడ్జెట్లో సరిపోకుండా మంత్ ఎండింగ్కి వచ్చేసరికి మనకి చేతుల్లో డబ్బులు నిలవదు. కాబట్టి ప్రైస్ అనేది తక్కువగా ఉన్నవి ఫస్ట్ ప్రిఫర్ చేయాలి vegetables. So third week last week ఏదైనా చూద్దాము నెక్స్ట్ తగ్గుతుందేమో అన్నట్టుగా. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో వెజిటబుల్స్ కూడా బాగా అండి, గ్రాసరీస్ వెజిటబుల్స్ కూడా బాగా రేట్లు పెరిగిపోయాయి కాబట్టి ఇంకా మనం ఉన్న దాంట్లో చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చులు పెరిగిపోయాయి కదా అని చెప్పి మనకు హస్బెండ్ ఇచ్చిన వాటిల్లోంచి ఇంకొంచెం పెంచి ఇవ్వమంటే వాళ్ళైనా కూడా నెల జీతంతో డిపెండ్ అయ్యే వాళ్ళైనా సరే వాళ్ళైనా ఎక్కువ ఖర్చు పెట్టలేరు కదా. సో ఉన్నదాంతో మనం అడ్జస్ట్ చేసుకొని చేసుకోవడమే తప్ప సో మనం ఏం చేయలేం. ఒకవేళ వెజిటబుల్స్ కొంచెం మనకు తక్కువ ప్రైస్కి దొరికినప్పుడు కొంచెం సేవింగ్స్ అనేది చేసి ఒక హుండీలో పెట్టుకోవాలి. ఇకపోతే డైలీ నోట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇందాక చెప్పాను కదా, డైరీ ఒకటి పెట్టుకొని అందులో నోట్ చేస్తూ ఉండండి, మీకు ఎంత ఇన్కమ్ ఇచ్చారు మీ వారు, సో దానికి ఎంత ఖర్చు పెడుతున్నారు. ఇకపోతే ఇంకా చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే ఇప్పుడు విండో షాపింగ్ అంటే ఇప్పుడు పిల్లలు సారీ మీ ఫ్రెండ్స్తోనో నైబర్స్తోనో లేకపోతే ఎవరో ఒకరు బంధువుల్లో ఏదైనా షాపింగ్ ఉందనుకోండి, మనం కూడా తోడుగా వెళ్తాం. ఇట్లా నేను కూడా చేస్తూ ఉంటాను. సో ఇట్లా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మనం క్యాష్ అనేది క్యారీ చేయకూడదు. మనం ఏదైనా కొనాలి అని మనకు ఒక ప్లాన్ ఉంటే మాత్రమే మనం తీసుకెళ్ళాలి. అలాంటప్పుడు మనం క్యాష్ అనేది క్యారీ చేయకూడదండి. ఎందుకంటే పర్టికులర్గా మనకు ఏదైనా కొనాలి అనుకున్నప్పుడు మాత్రమే క్యారీ చేయండి. లేదనుకోండి మనం ఫ్రెండ్స్తో తోడుగా వెళ్ళాము, మనకి ఏదైనా కళ్ళకి అట్రాక్టివ్గా కనపడింది అనుకోండి, ఈ మన దగ్గర ఏదైతే వెజిటబుల్స్కి గ్రాసరీస్ పెట్టుకొని ఉన్నాం అనుకోండి, అలానే తీసుకెళ్ళిపోయామనుకోండి ఒకవేళ పర్సులో ఉంది కదా అని చెప్పి, సో అనవసరమైన మనం కొనేసి మంత్ ఎండింగ్లో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అట్లా ఎప్పుడు చేయకండి. సో మీరు ఏదన్నా ఎవరికైనా తోడుగా వెళ్ళారు అంటే మాత్రం విండో షాపింగ్ చేసి అయితే వచ్చేసేయండి. సో ఆడవాళ్ళకి ఏదైనా గాజులో, ఏ బొట్టు బిళ్ళలో లేదా క్లిబ్బులో ఏదో ఒకటి చూస్తాం కదా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు. సో ఏదైనా బట్టలు కూడా కొన్నిసార్లు అనవసరంగా కొనేస్తూ ఉంటాము. సో చూసుకోండి, ఒకవేళ మీకు అవసరమయ్యి మీకు ప్లాన్లో ఉండి మీ బడ్జెట్లో మీరు ఆల్రెడీ ప్లాన్ చేసుకుని ఉంటే ఈ మంత్ కొనాలి అని, అలాంటప్పుడు ప్లాన్ చేసుకోవాలి. అంతేకాని అనవసరంగా మనం వాళ్ళ కోసం వీళ్ళ కోసం వెళ్ళి మనం మాత్రం షాపింగ్ చేసేసామనుకోండి, మంత్ ఎండింగ్ మనం పక్క వాళ్ళ దగ్గర అప్పు అయితే చేయాల్సి వస్తుంది. సో ఈ మిస్టేక్స్ అయితే చేయకండి. ఇకపోతే మీరు ఏదైనా షాపింగ్ చేయాలి అనే ప్లాన్ ఉంటే మాత్రం వాటికి మీరు సపరేట్గా మీకు ఇచ్చిన బడ్జెట్లోనో లేకపోతే ఉంటుంది కదా మనకి ఏదైనా ఫెస్టివల్, బర్త్డేనో లేకపోతే మ్యారేజ్ యానివర్సరీ, ఇట్లా ముందుగా మనకు ఒక ప్లానింగ్ ఉంటుంది కాబట్టి సో మీరు ఏం చేస్తారంటే షాపింగ్ కానీ ఇంకేదైనా ఆదర్స్ కానీ చెప్పి సపరేట్గా హుండీలో పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఇంటికి ఇచ్చిన గ్రాసరీస్ కానీ వెజిటబుల్స్కి ఇచ్చిన వాటిల్లో ఎటువంటి పరిస్థితుల్లో మనం తొందరపడి లేదా వీధెంబడి వచ్చేటి ఏమైనా ప్లాస్టిక్ డబ్బాలో సిల్వర్ డబ్బాలో ఏదో ఒకటి కొనేస్తూ ఉంటారు ఆడవాళ్ళు. సో అది ఇంటికి ఉపయోగపడే వస్తువైనా మన బడ్జెట్లోంచి తీసేస్తే మంత్ ఎండింగ్కి మనం ఎవరిని వెళ్ళి అంటే అడగాలి అంటే ఇంక హస్బెండ్ అడగలేము, ఆల్రెడీ ఇచ్చేసాను కదా అంటారు. కాబట్టి వేరే వాళ్ళ దగ్గర మనం తీసుకోవాలి, చేయబదులుకో అట్లా తీసుకోవాల్సి వస్తుంది. సో అలాంటి పరిస్థితి రాకూడదంటే మనం పక్కాగా ప్లాను బడ్జెట్ అనేది వేసుకోవాలి, ఉన్న దాంట్లోనే మనం అడ్జస్ట్ చేసుకుంటూ రావాలి. సో సరే, ఇక్కడ మీకు షాపింగ్ అని చెప్పి ఒక 1000 రూపాయలు పక్కన పెట్టారే అనుకోండి, ఆ మంత్ మీకు ఖర్చు అయిందా చూడండి, లేదంటే దాన్ని హుండీలో సేవ్ చేసుకోండి. ఇకపోతే మీకు ఏదైతే మీకు చిన్న చిన్నగా కొంటూ ఉంటారో, ఇప్పుడు గ్రాసరీస్లో ఏదైనా మిగిలింది ఈ మంత్ తక్కువగా తెచ్చుకున్నాము, లేదా వెజిటేబుల్స్లో కొంచెం తక్కువగా ఉన్న ప్రైస్లో కొనుక్కున్నాము, కొంత మిగిలింది కదా, వాటిని హుండీలో వేస్తూ రండి. ఎందుకంటే నెక్స్ట్ మంత్ కొంచెం ఏదైనా మీకు ఖర్చులు ఎక్కువయ్యో, రేట్లు పెరుగో, షార్టేజ్ వచ్చింది అనుకోండి, ఏదైతే మీరు మిగిలింది ముందు నెల హుండీలో వేసి ఉంటారో ఆ అమౌంట్ తీసి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇట్లా చేసుకోవాలన్నమాట. సో అందుకనే దాచిన హుండీలో అమౌంట్ ఎప్పుడు కూడా వెజిటేబుల్స్ కానీ గ్రాసరీస్ కానీ పక్కన ఉంచుకున్నట్లయితే నెక్స్ట్ మంత్ మీకు షార్టేజ్ పడినప్పుడు దాన్ని అయితే మనం యూస్ చేసుకోవాలి. నేనైతే ఇలానే ప్లాన్ చేస్తాను. నెక్స్ట్ పోతే ఈ వీకెండ్ అంటే నాన్ వెజ్ తినే వాళ్ళకండి, వీకెండ్ అంటే సండే అనుకుందాము, సండే నాన్ వెజ్ తింటాము. వీటిల్లో మీరు ఏం చేస్తారంటే మీకు ఇచ్చిన ఎక్స్పెన్సెస్లోనే సండే కూడా ఇంక్లూడ్ అవుతుంది కదా. సో నాన్ వెజ్ తినే వాళ్ళకి ఎట్లా సేవింగ్స్ చేయొచ్చు అంటే, ఒకవేళ సండే అమావాస్య అంటే మేమైతే ఇట్లా ఫాలో చేస్తాం. సండే అమావాస్య కానీ పౌర్ణమి ఏదైనా ఏకాదశి ఇట్లా తిథి ఉన్నింది అనుకోండి, కంపల్సరీగా నాన్ వెజ్ అవాయిడ్ చేస్తాము. లేదా ఏదైనా ఫెస్టివల్ సండే వచ్చింది అనుకోండి, ఫెస్టివల్ కాబట్టి నాన్ వెజ్ తెచ్చుకోము కదా, స్కిప్ చేస్తాం కదా. అట్లా ఒక వీక్ మీకు ఏదైనా 200 300 మనం నాన్ వెజ్ ఖర్చు పెడతాము. అట్లా పెట్టగా మీకు అది స్కిప్ చేసేసాం అనుకోండి, సో అందులో ఒక 200-300 ఖర్చు పెడతాం కదా నాన్ వెజ్కి, దాంట్లో ఒక 100 రూపీస్ మాత్రమే వెజిటేబుల్స్కి ఆ రోజు ఖర్చు పెట్టామే అనుకోండి, వేరే కూరలు చేస్తాం కదా వెజిటేబుల్స్తో. సో దానికి ఒక 100 తీసేసినా ఇంకొక 200 ఉంటుంది కదా, అది 200 మీరు సేవింగ్స్లో హుండీలో వేసేసేయండి. ఏదైతే మీరు గ్రాసరీస్కి వెజిటబుల్స్కి ఖర్చు పెట్టాలనుకుంటున్నారో ఆ అమౌంట్కి మాత్రమే ఇక్కడ ఇట్లా సపరేట్గా హుండీ పెట్టుకుంటే నెక్స్ట్ మంత్ మీకు షార్టేజ్ వచ్చినా దాన్ని వేసుకోవచ్చు. లేదు ఇలానే మెయింటైన్ చేసుకుంటాము అంటే మీకు ఆ మిగిలింది ఏదైతే ఉంటుందో 500 లేదా 1000 ఎంతో కొంత మీరు ఆ మంత్ మిగిల్చారనుకోండి, వెళ్ళి గోల్డ్ కాయిన్ కొనుక్కోండి, లేదా ఒక చిట్టు వేసుకోండి, లేదా చిన్న అమౌంటే 500 లోపలే మాకు సేవ్ అయింది అనుకుంటే ఒక సిల్వర్ కాయిన్స్ కొని పెట్టుకోవడం అలా చేయండి. లేదా గోల్డే కొంటారు అంటే 2 నెలలకు ఒకసారి సేవ్ అయింది ఏదైనా ఒక గోల్డ్ కాయిన్ కొనండి. మనకు ఒక 800 రూపీస్ ఉన్నా కూడా ఒక 100 గ్రామ్స్ 800 ఒక 1000 రూపీస్ అనుకోండి, ఒక 2 మంత్స్కి సేవ్ అయింది మీకు ఒక 1000 రూపీస్. సో చిన్నగా మనకు ఒక 100 గ్రామ్స్లో 100 మిల్లీగ్రామ్స్లో ఒక కాయిన్ కొనండి. సో ఇట్లా అంతా సేవింగ్స్ చేసుకోండి. సో మంత్ ఎండింగ్కి ఎలాంటి ఇబ్బంది పడకూడదంటే బడ్జెట్ వేసుకోవాలి, సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి. డబ్బుని అనేది సపరేట్గా 2 పర్సులు పెట్టుకోనో లేదా ఒక 2 బాక్సుల్లోనో గ్రాసరీస్కి ఇది వెజిటబుల్స్కి ఇది అని చెప్పి పెట్టుకోండి. మిగిలినదంతా కూడా ఒక సపరేట్గా వేసుకుంటూ రండి. ఇప్పుడు వెజిటబుల్స్లో మిగిలింది అందులోనే వేసి పెట్టండి. మీకు గ్రాసరీస్లో ఏదైనా మిగిలితే ఆ డబ్బాలోనే వేసుకోండి. గ్రాసరీస్కి ఏదైతే కేటాయించారో ఆ డబ్బాలోనే పెట్టుకోండి. అలాంటప్పుడు మీకు ఆ మంత్ ఎండింగ్కి వచ్చేసరికి ఎంతైతే మిగిలి ఉంటుందో సో అది సేవింగ్స్ అనమాట. సో నెక్స్ట్ మంత్కి ఏదైనా షార్టేజ్ పడితే మీరే వేరే వాళ్ళని చేయి చాచి డబ్బు అడగాల్సిన అవసరం లేదు. లేదు వచ్చే నెల కూడా మంచిగా కొంచెం చిక్కనంగా మనం పొదుపు చేసుకుంటూ మెయింటెనెన్స్ చేసుకున్నట్లయితే అది మనం ఏదో ఒక వస్తువు కొనుక్కోవచ్చు అనమాట. సో ఆడవాళ్ళు ఇంట్లో పెద్దగా అన్ని రకాల మెయింటెనెన్స్ కాకుండా ఓన్లీ వెజిటబుల్స్కి ఓన్లీ గ్రాసరీస్కి ఇట్లా ఇచ్చారనుకోండి మీకు మెయింటెనెన్స్ చేయడం. సో ఈ విధంగా మనం కొంచెం ఆచితూచి అయితే ఖర్చు పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో అన్నీ కూడా రేట్లు పెరిగాయండి. బంగారం వెండే కాదండి, పెట్రోల్ నుంచి ఇంట్లో కావాల్సిన సరుకులు కానివ్వండి, కూరగాయలు ప్రతి ఒక్కటి రేట్లు పెరుగుతున్నాయి. కాబట్టి మనం కొంచెం ఆచితూచి ఖర్చు పెట్టుకోవాలి. కొంచెం ప్లాన్గా అంటే కొంచెం నాలెడ్జ్ పెట్టాలి. ఎందుకంటే ఎక్కువ రేటు ఉన్నవి పక్కన పెట్టి తక్కువ రేటు ఉన్నవి తెచ్చుకోవాలి. కొంచెం తగ్గింది అనుకున్నప్పుడు నెక్స్ట్ వీక్ ఆ వెజిటబుల్స్, ఈ వారం తెచ్చుకోని వెజిటబుల్స్ నెక్స్ట్ వీక్ తెచ్చుకోవాలి. నేనైతే అలా ప్లాన్ చేస్తానండి. ఈ వారం ఏదైతే తక్కువగా ఉందో ఆ వెజిటబుల్స్ తెచ్చుతారు మా వారు. సో నేను నోట్ చేసి పెట్టుకుంటాను ఈ వారం అంతా ఏమేం కూరగాయలు వాడామనేది. నెక్స్ట్ వీక్ ఈ వారం వాడింది కాకుండా వేరే రాసుకుంటాము. సో అందులో ఏమైనా తక్కువగా ఏ ఉన్నాయో అవి తెచ్చుకుంటాము. అట్లా మనం ముందుకి వెనక్కి ఆ నెలలో 4 వారాలు మనం అన్ని రకాల కూరగాయలు తీసుకున్నట్లు ఉంటుంది. మనకు తక్కువగా దొరికినప్పుడు తెచ్చుకోవడం వల్ల మన డబ్బు అనేది ఆదా చేసుకోగలం. అట్లనే కానీ ఈ వారం ఈ కూరగాయలే తెచ్చుకోవాలి పర్టికులర్గా అని వెళ్తే ఒక్కొక్కసారి కిలో 100 రూపాయలు కూడా ఉంటుంది బీట్రూట్, క్యారెట్. సో అలాంటి తెచ్చుకోలేం కదా. అట్లాంటప్పుడు తక్కువలో ఏదైతే దొరుకుతుందో అవి తెచ్చుకొని నెక్స్ట్ వీక్కి పోస్ట్ పోన్ చేసుకోవాలి. అప్పుడు ఏదైనా ఒక 20-30 రూపాయలు తగ్గినా కూడా మనకు సేవింగ్సే కదా. సో ఇట్లా ప్లాన్ చేసుకోండి, ఓకేనా. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుంటానండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో ముఖ్యంగా money savings, gold savings, silver savings, చిన్న చిన్న బిజినెస్ ఐడియాస్ అవన్నీ కూడా చెప్తూ ఉంటానండి. పాత వీడియోస్ మీరు ఒకసారి చూడండి. కొత్త వాళ్ళైతే ఒక 2-3 వీడియోస్ చూడండి, మీకే అర్థమవుతుంది. కంటెంట్ బాగుంది, మనకు యూజ్ అవుతుంది. ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకే పెడుతూ ఉంటానండి నేను వీడియోస్. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఎలా ఫినాన్షియల్గా డెవలప్ అవ్వాలి అనేదే మన కాన్సెప్ట్. సో మీకు రోజు మన వీడియోస్ ఫాలో చేయాలి అనుకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఓకేనా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.